హాయ్ అండి, welcome back to Vasavi textiles channel. అందరు బాగున్నారా? అయితే ఈరోజు చూపించేది లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. అయితే నేను చూడండి, టక్స్ వచ్చేసరికి స్ట్రైట్గా షోల్డర్ దగ్గర పట్టేసుకొని మనం అంగుళం టక్స్ పెట్టేసుకోవాలండి. పొడుగు వచ్చేసరికి రెండు అంగుళాలు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, పై పాటుకు వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఉంచేసి టక్స్ వేసుకోవాలి. రెండు సమానంగా పెట్టుకోకూడదు. రెండు సమానంగా పెట్టేసుకుంటే మనకి షేప్స్ అనేవి సరిగ్గా రావు ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఆ రెండు డాట్స్ వేసాక మళ్ళీ సంక డాట్ అనేది వేయాలి. అలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు చూడండి, షేప్ పట్టీ అనేది మనం పెట్టాలి. నేను షేప్ పట్టీ ఒకటి, హ్యాండ్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి షార్ట్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. షేప్ పట్టీ వచ్చేసరికి ఒక ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కింద నుంచి జాయింట్ చేయాలండి. అంటే పై పార్ట్ వచ్చేసి పై సైడ్ పెట్టేసుకొని షేప్ పట్టీని కింద పెట్టేసి జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ డబల్ స్టిచ్ చేసి డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత అలా వేసుకున్న తర్వాత చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి మనం ఖర్చు అనేది పై సైడ్ కనుక్కోవాలండి. ఫ్రంట్ పార్ట్ పై పార్ట్ సైడు మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. షేప్ పట్టీ మీద స్టిచ్చింగ్ వేసుకోకూడదు. అలా వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి, మనం టక్స్ పెట్టాం కదండి, ఆ టక్స్కి రెండు పట్టుకోవాలి. రెండు అంగుళాలు పెట్టుకుంటే ఫోల్డింగ్ చేస్తే అంగుళంకి వస్తుంది. ఇప్పుడు రెండు అంగుళాలు నేను స్టే పెట్టేసి మార్జిన్ చేసి సేమ్ అలానే టక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండో స్టిచ్చింగ్ కూడా వేసుకున్నాను. ఒక స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే రెండు స్టిచ్చింగ్లు వేసుకుని గట్టిగా ఉంటుందని. ఇప్పుడు ఫోల్డింగ్ వేసేసుకొని సేమ్ ఆ డాట్ని బేసిక్ చేసుకొని ఫోల్డింగ్ వేసుకొని మనం కాజాలు పట్టి వైపు డాట్ వేసుకోవాలండి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపు. నెక్స్ట్ వచ్చేసరికి ఓపెన్ చేసేసి చూడండి, స్ట్రైట్ డాట్ పట్టుకొని సంక డాట్ అనేది వేసుకోవాలండి. షోల్డర్కి మనం ఎదురు టక్స్ వేస్తాం కదండి, ఆ టక్స్ దగ్గర పట్టేసుకొని సంక డాట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టి అండి. షేప్ పట్టి వచ్చేసరికి చెప్పా కదా ఫ్రెండ్స్, ఒకటేమో పై సైడ్ నుంచి చేయాలి, ఒకటి కింద సైడ్. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి పై వైపు నుంచి జాయింట్ చేయాలండి. వీడియోలో కనుక మీకు ఎక్కడైనా కనిపించకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఎలా తీయమంటారో కూడా ఒకసారి సజెషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను చాలాసార్లు చెప్పాను, మీకు కనిపిస్తుందో లేదో చెప్తేనే కదా నాకు కూడా క్లారిటీగా అర్థమైద్ది. అలా పై సైడ్ను పెట్టేసి షేప్ పట్టి అనేది జాయింట్ చేసుకుంటూ ఉండాలని, మరీ గట్టిగా లాగకూడదండి, కాకపోతే సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చెప్పే కదండి, రెండు స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత షేప్ పట్టీని పై సైడ్ పెట్టేసి మనం పై పార్ట్ సైడు స్టిచ్చింగ్ వేసుకోవాలి. షేప్ పట్టీ మీద స్టిచ్చింగ్ చేసుకోకూడదండి.
అలా సెట్ చేసుకుంటే స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత సైడ్ పీసెస్ ఎక్స్ట్రా ఉన్నా కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తే ఏమైనా ఖర్చు తగ్గిద్దేమో అనుకుంటారు, అలా ఏం తగ్గదండి. మనం అలా రెండు ఎదురెదురుగా చూసుకున్న తర్వాత మనం కాజాల పట్టీ అనేది లోపల వైపు నుంచి వేయాలండి. ఇప్పుడు కాజాల పట్టీకి మనం కట్ చేసుకుంటున్నాం. క్లాత్ వచ్చేసరికి చూడండి, కింద నడుము కింద పట్టీకి వచ్చేసరికి ఫోల్డింగ్ వేసేసుకొని అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మళ్ళీ మనం పై సైడ్కి వచ్చేసరికి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలండి. క్లాత్ వెనక్కి పెట్టేసుకోవాలి. ఎందుకంటే అలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాం అనుకో, మనం తిప్పిన తర్వాత అది ఫోల్డింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. అది చూసుకోకుండా మనం తర్వాత ఫోల్డింగ్ చేస్తే పై సైడ్కి వస్తుంది. ఇప్పుడు పై వైపుకి తిప్పేసి ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలండి. క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకొని లోపలికి అలా స్టిచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ స్టిచ్ కొద్దిగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి వచ్చేసరికి పై వైపు నుంచి వేస్తామండి. అలా రెండు లైనింగ్ అనేది స్ట్రైట్ పీస్ తీసుకొని మడత పెట్టేస్తే రెండు ఫోల్డింగ్ వస్తుందండి సన్నగా. ఉక్సులు పట్టీకి వచ్చేసరికి మనం టక్స్ వేస్తాం కదండి, ఆ టక్స్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఫోల్డింగ్ మడత పెట్టాలండి. ఈ పై వైపుకి తిప్పేసి పైన ఒక స్టిచ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసింది పై సైడ్కి అనేసి ఒక స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి. వీడియోలో కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ కనిపించకపోతే మాత్రం అర్థం కాకపోయినా కామెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను. అలా అయిపోయిన తర్వాత మనం లోపల వైపుకి తిప్పేసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత కిందకు వచ్చేసరికి రఫ్ లాక్కోవాలి ఫ్రెండ్స్. అలా రఫ్ లాక్కుంటే బాగా నీట్గా ఉంటాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది మనం షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్స్ రెండు అయిపోయినాయి కదా, ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. పైపింగ్ వేయటం చూపిలేదు ఇందాక అని అనుకోవచ్చు. నేను నా మిషన్ మీదకి వచ్చేసరికి పై పైపింగే వస్తుందండి. ఇంజిబుల్ పైపింగ్ ట్రై చేసినా రాలేదు. నేను బయట వేపిస్తాను, ఎవరైనా కస్టమర్ కావాలి అంటే డబ్బులు ఇచ్చేసి వేపిస్తానండి. క్లాతు అన్నీ పంపిస్తాను, మనీ ఎంతైతే అంత ఇస్తానండి. అందుకని నేను వీడియోలో ఎప్పుడూ ఇంజిబుల్ పైపింగ్ చూపించలేదు. నా మిషన్ మీద వచ్చేది పై పైపింగే ఫ్రెండ్స్. అందుకు షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, అలా జాయిన్ చేసినప్పుడు కూడా ఖర్చు ఎక్స్ట్రా ఉందా తక్కువ ఉందా అని కూడా చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకొని అలా చెక్ చేసుకుంటే షోల్డర్ అనేది ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అనేది లేకుండా ఉంటాయి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు అన్నీ పర్ఫెక్ట్గా చూసుకుంటే జాకెట్ అనేది మనకు ఎలాంటి మిస్టేక్స్ అనేవి రావండి. వంకలు కూడా పెట్టరు వాళ్ళు.
ఇప్పుడు చూడండి, షోల్డర్ జాయింట్ చేశాక మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు మనం జాయింట్ చేస్తాం కదండి. జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ సమానంగా రావాలంటే ఎగస్ట్రా పీసు ఉన్నది కట్ చేసుకోవాలి. మీకు పోయిన షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. అలా పెట్టేసుకొని రెండు నడుము దగ్గర అలా పెట్టేసుకోవాలి. పై వైపుకి జరిపితే కింద ఎక్కువ వస్తుంది కదా, అందుకని ఇలా పెట్టేసుకోవాలి. నడుము సైడ్ సమానంగా పెట్టుకొని ఎగస్ట్రా పీస్ అనేది క్రాస్గా పెట్టేసి కట్ చేయాలి. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఏం రాదండి. అంటే అన్నిటికీ వస్తాయని కదా, మనం కుట్టేటప్పుడు క్లాతులు కొన్ని సాగాయి ఉంటాయి, కొంచెం అటు ఇటుగా ఖర్చులు ఎగస్ట్రా అయ్యి ఉంటాయి. అలా మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఎగస్ట్రా ఉన్నా కానీ సంక సైడే కట్ చేసుకోవాలండి. మనం జాయింట్ చేసేటప్పుడు సంక వైపు వచ్చేటట్టే చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది జాయింట్ చేయడం చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక సైడ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ వస్తుందండి, ఒక సైడ్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర పెట్టేసుకొని మనం కరెక్ట్గా టక్స్ పెట్టుకుంటాం కదా, హ్యాండ్కి మిడిల్ పార్ట్ నుంచి షోల్డర్ మిడిల్ పార్ట్కి జాయింట్ చేసుకుంటూ సగం ఇటు సైడ్ నుంచి జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా నిదానంగా సరి చేసుకుంటూ కుట్టాలండి. ఎందుకంటే క్లాత్ అనేది మనం ముందుగానే సైడ్ జాయింట్ ముక్కలన్నీ మనం జాయింట్ చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. అలా సరి చేసుకుంటూ సెకండ్ సైడ్ కూడా మిగతా సగం పార్ట్ స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు అటు సగం ఇటు సగం కుట్టాం కదా ఫ్రెండ్స్ షోల్డర్ దగ్గర నుంచి. ఇప్పుడు ఫుల్గా మొత్తం అనేది ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మనం అలా కుట్టిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ హ్యాండ్ ఉంటే కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే సమానంగా వచ్చేసిద్ది. ఇప్పుడు సెకండ్ స్టిచ్చింగ్ అనేది వేస్తున్నారు ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో క్లారిటీగా కనబడిందో లేదో కూడా చెప్పండి ఫ్రెండ్స్. కనబడిపోతే చెప్పండి, కనబడితే లైక్ ఇవ్వండి. అలా చూడండి, ఇప్పుడు సమానంగా పట్టుకున్నాం మనం. ఇందాక అలా చేయబట్టి, ఇందాక అలా కట్ చేయబట్టి ఇప్పుడు మనకి ఇలా పట్టుకున్నప్పుడు సమానంగా వచ్చిందండి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ ఎంత మార్కింగ్ ఉందని చూసుకోవాలి. హ్యాండ్ లూజు చెస్ట్ డాట్ అని మార్జిన్ చేసుకుంటాము. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మనం హ్యాండ్ లూజ్ పెట్టేసుకొని తర్వాత సంక లూజ్ అనేది మార్జిన్ పెట్టేసుకోవాలి. అలా మార్జిన్ పెట్టేసుకొని అలా చూడండి, అలా పెట్టేసుకొని ఈ స్టోన్స్ ఉన్నాయండి, అందుకని నేను పీకేస్తున్నాను. మళ్ళీ సూది కింద పడితే ఇరిగిపోతే మళ్ళీ పాదం అనేది కూడా ఇదైపోద్దండి.
మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలా అని ఏమీ అనుకోను నేనైతే. అలా జాయింట్ చేసుకోవాలి. అలా డాట్స్ పెట్టేసుకుంటాం కదండి, అలా సరి చేసుకుంటూ చూడండి. మనం సంక దగ్గరకు వచ్చేసరికి ఖర్చు అనేది పై సైడ్కి పెట్టుకోవాలండి. పై సైడ్కి పెట్టుకోకపోతే కింద వైపు ఉంటే సంక దగ్గర పట్టేసిద్ది ఫ్రెండ్స్. అలా పెట్టేసుకున్న తర్వాత కాజాలు పట్టి అయితే కాజాలు పట్టి, ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టి, మనం స్టిచ్చింగ్ చేసింది వదిలేసి మనం డాట్ పెట్టుకోవాలి. అలా డాట్ పెట్టుకుంటే మన దగ్గ మనకి సంక డాట్కి హ్యాండ్ డాట్కి స్ట్రైట్గా వస్తుంది ఫ్రెండ్స్. అలా వచ్చిన తర్వాత చివరికి వచ్చేసరికి రఫ్ లాగాలండి. రఫ్ లాగిన తర్వాత మనం ఒకటి లే ఒక స్టిచ్చింగ్ వేసిన తర్వాత రెండు మూడు స్టిచ్చింగ్స్ వేసుకోవచ్చండి పావు ఇంచు మార్జిన్తో. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది మనం కరెక్ట్గా వేసుకుంటే తర్వాత వేసే కుట్లు కూడా నీట్గాను ఫినిషింగ్ బాగుంటుందండి. మనం కుట్టే జాకెట్లు మనం కుట్టే విధానం బట్టి ఇది ఎక్కడ కుట్టించాము అన్నట్టు అడుగుతారు ఫ్రెండ్స్. చూడండి, జాకెట్ కుట్టింది నేను షార్ట్లో అప్లోడ్ చేశానండి. వీడియో వచ్చేసరికి ఏమైందంటే అడ్డంగానే పెట్టినా అది వీడియో స్ట్రైట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. అంటే ఎలా వచ్చింది, ఎలా కొలత వేసాను అనేది షార్ట్లో అప్లోడ్ చేస్తానండి, చెక్ చేయండి ఒకసారి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి friends. Thank you so much అండి ఫర్ వాచింగ్. చూడండి ఎలా వచ్చిందో ప్లస్ గుర్తు. Thank you so much అండి వెరీ.